అన్న, ఇటు చూడండి అందరూ. అందరూ.
జిల్లా కేంద్రం గతంలో జిల్లా కేంద్రం విషయంలో రాజంపేట ప్రజలకు అన్యాయం జరిగింది. వాళ్ళల్లో ఆక్రోశం ఉంది, ఆవేదన ఉంది. ఆ ఆవేదనంతా నిన్న జరిగినటువంటి బంద్ రూపంలో ప్రజలందరూ స్వచ్ఛందంగా కదిలొచ్చి ప్రజా సంఘాలు, ప్రజలు, అన్ని వర్గాల ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ చేయడం జరిగింది. ఇప్పటికైనా మేము వైసీపీ నాయకులు కోరుతున్నాం, మీరు అన్యాయం చేశారు కాబట్టే ప్రజలు ఇంతగా స్పందిస్తున్నారు. ఇప్పటికైనా పరిస్థితి మార్చడం అనేటటువంటిది మీ చేతుల్లోనే ఉంది. వైసీపీలో రాజ్యసభ సభ్యుడు మేడా రఘునాథ్ రెడ్డి రాజీనామా చేసినా దీనిలో రియాక్షన్ ఉండదు. లేదు, మేము మా పార్టీ పదవులకు రాజీనామా చేసినా పెద్దగా మార్పు ఉండదు. మార్పు కేవలం ఇద్దరి వల్ల మాత్రమే సాధ్యం. అది లోక్సభ సభ్యుడు మిథున్ రెడ్డి గారు, ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు. మీరు రాజీనామా చేస్తే వెంటనే ఎన్నికలు వస్తాయి, ఎజెండా మారుతుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ వీళ్ళిద్దరినీ మేము డిమాండ్ చేస్తున్నాం. గతంలో మేము తప్పులు చేశాం, ఇంత గందరగోళానికి మేము కారణమైనాం. కాబట్టి క్షమాపణ చెప్పి రాజీనామా చేసి మళ్ళీ ప్రజల్లోకి రండి. మళ్ళీ ఈ ఎజెండాని, ప్రజల యొక్క ఆకాంక్షలకు సంబంధించిన ఎజెండాని తీసుకెళ్దాం, పరిస్థితులు మారుతాయి. అంతేకాని గమ్మున కూర్చొనేసి ఇంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించడం అనేటువంటిది మీకు భావ్యం కాదు. ఇప్పటికైనా మిమ్మల్ని ప్రజలు క్షమించేదానికి చివరి అవకాశం వచ్చింది. మీరు వెంటనే రాజీనామా చేయండి, పరిస్థితులు మారుతాయి, అందరి ఆకాంక్షలు తీరుతాయని మేము డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కేంద్రానికి, రాజంపేట అభివృద్ధికి, గల్ఫ్ పైన ఆధారపడినటువంటి రాజంపేట ప్రాంతానికి, ప్రజలకి మేము కట్టుబడి ఉన్నాం. మేము మా నాయకులకు కూడా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా వివరించాం. ఖచ్చితంగా గతంలో జరిగినటువంటి తప్పులను సరిదిద్దుతారు. అన్ని రకాలుగా ఆలోచన చేసి ఎక్కడ కూడా తిరిగి ప్రజలకు ఎక్కడ కూడా భవిష్యత్తులో ఇబ్బంది రాకుండా మంచి నిర్ణయం అనేటువంటిది తీసుకోమని మేము కోరినాము. వారు కూడా సానుకూలంగా స్పందించినారు.